కుంభరాశివారిది సాధారణ జాతకం. వ్యక్తిత్వం. కుంభరాశివారు ఆలోచనలు, సృజనాత్మకత, సాంకేతికత, సేవాభావం, స్వతంత్రతలకే ప్రసిద్ధులు. కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు అన్వేషించే స్వభావం ఎక్కువ. ఉద్యోగం, వ్యాపారం. కొత్త అవకాశాలు కనిపిస్తాయి. సాంకేతిక రంగం, పరిశోధన, మేనేజ్మెంట్ పనుల్లో పురోగతి. అనుభవమున్న పెద్దల సహాయం లభిస్తుంది. వ్యాపారం చేసేవారు కొత్త ప్రాజెక్ట్స్ ప్రారంభించవచ్చు. ఆర్థిక ఫలితాలు. ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. సేవింగ్స్ పెరుగుతాయి. పెట్టుబడులకు ఇది మంచి సమయం. ప్రేమ, దాంపత్యం. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. కొత్త ప్రేమలో ఉన్నవారికి మంచి అభివృద్ధి. కుటుంబంలో సానుకూల వాతావరణం. ఆరోగ్యం. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. నిద్ర, ఆహార అలవాట్లను మెరుగుపరచాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు సులభంగా పరిష్కరించబడతాయి. శుభ ఫలితాలు. శుభదిశ దక్షిణం. శుభరంగు నీలం, ఊదా. శుభ సంఖ్య 4, 8. శుభదినం మంగళవారం, శనివారం.
కుంభరాశిలో జన్మించిన వారు సహజంగా బుద్ధిశక్తి, స్వతంత్ర ఆలోచన, వినూత్న దృక్పథం కలిగి ఉంటారు. మీలో ఉన్న కొత్తదనం, విభిన్నంగా ఆలోచించే శక్తి మీ జీవితాన్ని ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఏ పరిస్థితిలోనైనా మీరు శాంతి, తర్కం, స్పష్టతతో వ్యవహరిస్తారు. ఇతరులు ఊహించని మార్గాల్లో మీరు పరిష్కారాలను కనుగొంటారు. మీ రాశివారి ప్రధాన లక్షణాలు: కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి, సమాజానికి ఉపయోగపడే పనుల పట్ల ఆకర్షణ, స్వేచ్ఛ, స్వతంత్రతపై ప్రేమ, ముందుచూపు, భవిష్యత్ ఆలోచన, మానవతా భావం.
కుంభరాశివారు జీవితంలో ముందుకు సాగేటప్పుడు బుద్ధి, పరిశీలన, విశ్లేషణకు అధిక ప్రాధాన్యమిస్తారు. మీరు ఎప్పుడూ పరిమితుల్లో ఆగకుండా పెద్ద దృశ్యం చూసి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ కారణంగా ఇతరులు మీ ఆలోచనా ధోరణిని అర్థం చేసుకోవడం కొన్నిసార్లు కష్టమే అయినా ఫలితాల్లో మాత్రం మీరు విజయాన్ని అందుకుంటారు. విద్య అండ్ కెరియర్ ప్రభావం. కుంభరాశివాళ్లు సాధారణంగా సైన్స్, టెక్నాలజీ, పరిశోధన, కమ్యూనికేషన్, మేనేజ్మెంట్, క్రియేటివిటీ రంగాల్లో ముందుంటారు. కొత్త ఆలోచనలతో టీంలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. సమస్యలను విభిన్న కోణంలో చూసే మీ శక్తి కెరియర్ను వేగంగా ముందుకు నడిపిస్తుంది. యాయ్ సామాజిక సంబంధాలు. స్నేహితులు ఎక్కువగా ఉంటారు, కానీ మీ మనసుకి దగ్గరయ్యేవారు చాలా కొద్దిమంది మాత్రమే. మీ మాటల్లో నిజాయితీ, మీ ప్రవర్తనలో స్పష్టత ఉంటాయి కాబట్టి మంచి పేరు సంపాదిస్తారు. సమూహంలో నాయకత్వ గుణాలు సహజంగా వెలుగుతాయి. నిర్ణయాలు అండ్ ఆలోచనలు. మీరు తీసుకునే ముఖ్య నిర్ణయాలు లాజిక్ ప్లస్ భవిష్యత్ దృష్టితో ఉంటాయి. కుంభరాశివారికి అంతర్ప్రజ్ఞ, ఇంట్యూషన్ బలంగా పనిచేస్తుంది. పెద్ద లక్ష్యాలను సాధించడానికి మీరు కొత్త మార్గాలు కనుగొంటారు.
ప్రేమ అండ్ వ్యక్తిగత సంబంధాలు. కుంభరాశివారు ప్రేమలో సహజంగా స్వేచ్ఛ, గౌరవం, నమ్మకం కోరుకుంటారు. భావాలను అంతగా బయటపెట్టకపోయినా హృదయంలో మాత్రం చాలా నిష్కపటత ఉంటుంది. సంబంధంలో ఎక్కువగా మిత్రత్వం కోరుకుంటారు. బలవంతం, నియంత్రణ మీకు అసలు ఇష్టముండదు. మీరు ప్రేమించేవారికి మానసిక సహాయం, ప్రోత్సాహం, నిజమైన స్నేహం ఇస్తారు. కొత్త విషయాలు కలిసి చేయడం, అన్వేషించడం మీకు బాగా నచ్చుతుంది. హౌస్, కుటుంబ సంబంధాలు. కుటుంబంలో మీరెప్పుడూ శాంతి, సమతుల్యతను కాపాడేందుకు ప్రయత్నిస్తారు. చిన్న చిన్న విభేదాలను సులభంగా పరిష్కరించగల గొప్ప గుణం మీలో ఉంది. పెద్దలంటే గౌరవం, చిన్నవాళ్లంటే ప్రేమ చూపుతారు. కుటుంబ సభ్యులు మీలోని సహనం, పరిజ్ఞానం, ఆలోచనాత్మకతను ఎంతో మెచ్చుకుంటారు. భావోద్వేగ స్వభావం. లోపల మీరు చాలా సున్నితమైనవారు అయినా బయట మాత్రం బలంగా, స్థిరంగా కనిపిస్తారు. భావాలను అతి తగ్గించుకోవడం వల్ల కొన్నిసార్లు ఒత్తిడి పెరిగే అవకాశముంది. ధ్యానం, మాట్లాడుకోవడం, స్నేహితులతో సమయం గడపడం మీకు శాంతినిస్తుంది.
ఉద్యోగం, కెరీర్ ఫలితాలు. కుంభరాశివారు పనిలో ఎప్పుడూ వినూత్నత, సృజనాత్మకత, విశ్లేషణను ముందుకు తీసుకువస్తారు. మీ ఆలోచనలే మీకు పెద్ద బలం. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మేనేజ్మెంట్, టెక్నాలజీ, కమ్యూనికేషన్, రీసెర్చ్ రంగాలలో మంచి ప్రగతి. సహచరులు మీను నమ్మి మార్గదర్శకత్వం కోరుతారు. పనిలో మీరు తీసుకునే లాజికల్ నిర్ణయాలు అందరికీ ఉపయోగపడతాయి. గ్రాఫ్, వ్యాపార ఫలితాలు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూల సమయం. భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్తగా ముందుకు సాగాలి. ఆన్లైన్, డిజిటల్, కన్సల్టెన్సీ రంగాలలో లాభాలు ఎక్కువ. మీ సృజనాత్మక ఆలోచనలు వ్యాపారాన్ని వేగంగా విస్తరింపజేస్తాయి. ఆర్థిక స్థితి. ఆదాయం స్థిరంగా పెరుగుతుంది. అప్రత్యక్ష ఆదాయం వచ్చే సూచనలు. పెట్టుబడులు దీర్ఘకాలానికైతే మంచి లాభాన్ని ఇస్తాయి. ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. కానీ అనవసర వ్యయాలను తగ్గిస్తే మరింత మేలుంటుంది. సంపాదనలో మీ బలం, మీ తెలివితేటలు, కొత్త స్కిల్స్ నేర్చుకునే ఆసక్తి, టెక్నాలజీపై పట్టు, నిర్ణయాల్లో స్పష్టత. ఇవి ఆర్థికంగా మీరు బలంగా నిలబడడానికి కారణమైన ముఖ్య లక్షణాలు.
ఆరోగ్య ఫలితాలు. కుంభరాశివారు సాధారణంగా మంచి స్టామినా, మానసిక బలం కలిగుంటారు. అయితే అతి ఆలోచన, ఒత్తిడి, నిద్రలోపం వంటివి కొన్నిసార్లు సమస్యలకు దారితీస్తాయి. మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానం, సంగీతం, నడక మంచి ఫలితమిస్తాయి. నిద్రను క్రమబద్ధం చేసుకోవడం చాలా అవసరం.
గాలి సంబంధిత సమస్యలు, అలర్జీలు, సైనస్ కొన్నిసార్లు కనిపించవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. శరీరంలో నీరు తగ్గకుండా చూసుకుంటే శక్తిస్థాయి బాగా ఉంటుంది. యోగా, మానసిక ఆరోగ్యం. మీరు బయటకి బలంగా కనిపించినా మీలో భావోద్వేగాలు బలంగా ఉంటాయి. అధికంగా ఆలోచించడం, సమస్యలను లోపలే దాచుకోవడం మీకు అలవాటు. దీన్ని తగ్గిస్తే మేలు. స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడితే ఒత్తిడి తగ్గుతుంది. జీవనశైలి సూచనలు. రొటీన్లో చిన్న మార్పులు మీకెంతో సహాయం చేస్తాయి. టెక్నాలజీ వాడకం అధికం ఉండటం వల్ల కళ్లకు విశ్రాంతి ఇవ్వడం అవసరం. శారీరక వ్యాయామం, యోగా, స్విమ్మింగ్ మీకు చాలా అనుకూలం.
గ్రహస్థితుల ప్రభావం. శని, గురు కుంభరాశి వారికి ముఖ్య పాలక గ్రహాలు కావడంతో వీటి సంచారంతో మీ జీవితంలో పెద్ద మార్పులు, వృద్ధి, పరిణతి వస్తాయి. శనిగ్రహం మీకు అనుభవం, శక్తి, పట్టుదల నేర్పుతుంది. గురుగ్రహం మీ జీవితంలో విజయం, ఆర్థిక స్థిరత్వం, జ్ఞానం తెస్తుంది. శుభకాలాలు. కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూల సమయాలు ఎక్కువగా లభిస్తాయి. సంవత్సరం మధ్యకాలం ఏప్రిల్, సెప్టెంబర్ ముఖ్యమైన నిర్ణయాలకు శుభప్రదం. ప్రయాణాలు, కెరీర్ మార్పులు, పెట్టుబడులకు అనుకూల సూచనలు కనిపిస్తాయి. శుభకార్యాలు అండ్ ఆధ్యాత్మికత. మీరు తత్వవేత్తల లాంటి ఆలోచనలు చేసేవారు. ధ్యానం, యోగా, జ్ఞానం, విజ్ఞానం సంబంధిత మార్గాలలో ఆసక్తి పెరుగుతుంది. దానధర్మాలు, సమాజసేవ కార్యాలలో పాల్గొంటే మీ అదృష్టం మరింత బలపడుతుంది. డార్గ్ శుభసూచనలు, రహస్యబలం. మీరు అనుకున్న పనిని చివరిదాకా తీసుకెళ్లే ధైర్యం, కొత్త పద్ధతుల్లో ఆలోచించే శక్తి, భవిష్యత్ దృష్టి, విభిన్నత, సృజనాత్మకత, సమాజానికి ఉపయోగపడే పనులు చెయ్యాలనే మనసు. ఈ లక్షణాలే మీకు విజయాలు, అదృష్టం, ప్రశంసలు తీసుకువస్తాయి. కీ శుభరంగులు, సంఖ్యలు, దిశలు. శుభరంగులు నీలం, ఊదా, ఆకాశనీలం. శుభ సంఖ్యలు 4, 8, 11. శుభ దిశలు దక్షిణం, దక్షిణ పడమర. శుభవారాలు మంగళవారం, శనివారం.